హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను వినాయకునికి ఎంతో ఇష్టమైన జిల్లేడు కాయలు చూపించబోతున్నాను. ఇవి అచ్చం జిల్లేడు కాయల్లాగే ఉన్నాయి కదా, అందుకే అలా అన్నాను. చాలా ఇష్టంగా ఉంది వినాయకునికి. దానికి ముందుగా ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత బాదం జీడిపప్పు ఒక 5-5 కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మంచి రంగు వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను పచ్చి కొబ్బరిని ఇలా తురిమి వేసుకున్నాను. ఇలా తురిమితేనే బాగుంటుంది మిక్సీ పట్టేదానికంటే. ఒక కప్పు వేసుకోవాలి. మంచి రంగు వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. నేను పచ్చి కొబ్బరి వేసుకున్నాను. మీకు కావాలంటే ఎండు కొబ్బరి అయినా ఇలా తురిమి వేసేసుకుంటే బాగుంటుంది. ఇలా మంచి రంగు వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్తో బెల్లం కూడా తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. తర్వాత కొంచెం 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని మంచిగా కరిగించేసుకోవాలి. ఇది పాకం ఏం రాని అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూసారా, ఎంత కొంచెమే వేసుకోవాలి వాటరు. వేసేసుకొని అంత కరిగేంతవరకే కరిగించుకోవాలి. మీకు ఇందులో ఏమైనా నలకలు ఉంటే ముందే వడకట్టేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత పాకం అనేది కిందికి దిగదు కాబట్టి కొంచెం లేతగా ఉన్నప్పుడే వడకట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని వేయించి పెట్టుకున్న ఫ్రై ఉంది కదా ఎండు కొబ్బరి పొడి, ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, ఎందుకంటే కలర్ చేంజ్ అవుతుంది, బ్లాక్ అయిపోతుంది, కలర్ అనేది డార్క్ వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకొని చూసారా ఇలా ఆయిల్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలి. ఎక్కువసేపు ఉంటే కలర్ చేంజ్ అవుతుంది, డార్క్ కలర్ అవుతుంది, చేదు వచ్చేస్తుంది. అలా కాకుండా కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేసుకోవాలి. తర్వాత మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వాటర్ వేసేసుకోవాలండి. 2 కప్పుల వాటర్ వేసుకున్నాను. మనం ఏ కప్తో అయితే బెల్లం తురుము కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. అది టేస్టీగా ఉండడానికి కొంచెం కొంచెం అంత సాల్ట్, కొంచెం బెల్లం వేసుకున్నాను. మీకు కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇది కరిగిన తర్వాత కొంచెం బెల్లం కరిగిన తర్వాత వాటర్ ఇలా మసులుతాయి కదా, ఇప్పుడు అందులోకి బియ్యం పిండి తీసుకోవాలి. పొడి బియ్యం పిండి ఒక కప్పు వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. బియ్యం పిండి వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇలా మొత్తం ఉండలేమి లేకుండా కలిపేసుకుంటూ ఉండాలి. ఇది వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. మనకి 2 కప్పుల వాటర్కి కప్పున్నర పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఏమైనా పొడి పొడిగా అనిపిస్తే ఇంకొంచెం కొంచెం చల్ల వాటర్ కొంచెం చల్లుకొని ఇలా ముద్దలాగా చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే కరెక్ట్ కొలత తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మళ్ళీ వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చూసారా, ఇప్పుడు ఇలా ఉంది కదా. కొంచెం చల్లారిన తర్వాత మనం ముద్దలాగా చేసేసుకోవచ్చు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగా పెట్టేస్తే చక్కగా వచ్చేస్తుంది. తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, కొబ్బరి మిశ్రమం, దాంతో ఇలా ఉండలు చేసేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి ఫస్ట్ మనం చేసేటప్పుడు. అది అందులో పెట్టేసినాక మనం స్టీమ్ చేసుకుంటాం కదా, అప్పుడు చాలా సాఫ్ట్గా జ్యూసీగా తయారవుతుంది. చూసారా, మనం కలిపి పెట్టుకున్న పిండి ఇలా మొత్తం చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి నాకైతే ఏమి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయింది. తర్వాత నేను బాస్మతి బియ్యంని కొంచెం నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ కడిగి నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఇలా కొంచెం అప్పంలాగా చేసేసుకొని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి మిశ్రమం ఉంది కదా, ఇందులో పెట్టేసుకొని రౌండ్గా బాల్లాగా చేసేసుకోవాలి. చూసారా, ఇలా రౌండ్గా చేసేసుకొని బాల్లాగా చేసేసుకొని అన్నీ ఒకసారి చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్, నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అందులో డిప్ చేసేసుకొని స్టీమ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇలా అన్నీ ఒకదాని వెనకాల ఒకటి చేసేసుకోవాలి. చూడటానికి చక్కగా ఉంటాయి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చూడటానికి బాగున్నాయి కదా అని. తినటానికి కూడా అంతే బాగుంటాయండి. ఎంత చక్కగా ఈజీగా చేసుకోవచ్చు మనకి ఇంట్లోనే. చూడటానికి కూడా బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఇలా నానబెట్టిన బియ్యాన్ని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వేసేసుకున్న వాటిని మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కదా, ఇందులో డిప్ చేసేసుకొని ఇటు అటు అని కొంచెం వాటికి అతుకునేటట్టుగా చేసేసుకొని స్టీమ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే అతికించేసుకోవాలండి. ఇలా మనం పిండి అందులో పిండి ముద్ద మనం చేసుకున్నది బియ్యంలో ఇలా అటు ఇటు అంటే చక్కగా అతుక్కుంటాయి. వాటర్ లేకుండా కొంచెం చూసేసుకోవాలి, లేదంటే మరి పిండి ముద్ద పచ్చిగా అవుతుంది. అలా కాకుండా పొడి పొడిగా ఉంటే మనకి మంచిగా అతుక్కుంటాయి. చూసారా, నేను ముందుగానే ఒక బండిలో వాటర్ పెట్టేసుకొని స్టీమ్ చేసేసుకుందామని ఇలా రెడీ చేసుకున్నాను. ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్నాను లైట్గా. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్లో అయినా చేసేసుకోవచ్చు. నేను కొన్ని చేస్తున్నాను కాబట్టి ఇలా నార్మల్గా చేసేస్తున్నాను. మీకు కావాలంటే ఇడ్లీ ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చు, స్టీమర్ ఉంటే అందులో అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. మనం రైస్ అతికించాం కదా, చూడటానికి అచ్చం జిల్లేడుకాయలాగే ఉన్నాయి కదా. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తీసేసుకోవాలి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, ముట్టుకుంటే మెత్తగా ఉంటాయి. అలా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత తీసేస్తే అప్పుడు చక్కగా వచ్చేస్తాయి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడుకాయలు రెడీ అయిపోయాయండి. చూసారా, ఒక్కటి కట్ చేసి చూపిస్తాను, చూసేయండి.
సాఫ్ట్గా చాలా చాలా జ్యూసీగా కనిపిస్తూ ఉంటుంది. చూస్తేనే అర్థమవుతుంది కదా, నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది. చాలా చాలా బాగుందండి. తప్పకుండా ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి friends. Thanks for watching. Bye bye.